దోశ పిండి అయితే మిక్సీ పట్టేసాం. ఇదిగోండి చూసారా, ఇలా ఉండాలి. కొంచెం బరకగా వస్తుంది. కొంచెం బరకగా ఉంటే దోశ మంచిగా వస్తుంది. మరి మెత్తగా పట్టుకున్నాం అనుకోండి, దోశ అంత ఫ్లఫీగా మంచిగా రాదనమాట. ఇదంతా వేసేసి నెక్స్ట్ మిగిలింది కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను అప్పటికప్పుడు దోశ కోసం అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్నాను కడిగేసా, ఒక 2 సార్లు కడిగేసాను. ఇంక ఇప్పుడే మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడే బియ్యం ఒక 2 సార్లు కడిగేసి వాటైతే అలా గిన్నెలో పోసి పెట్టుకున్నా మొక్కలకు వేయడం కోసము. ఇదిగోండి, ఇప్పుడు వీటిని మంచిగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుని, అప్పటికప్పుడు మనం మిక్సీ పట్టుకునే అయితే మెంతులు వేసుకోవద్దు. లేదు మనం నానబెట్టుకునే మాత్రం మెంతులు వేసుకోవాలి. ఇది 3 సార్లు కడిగేసుకొని మంచిగా ఇప్పుడైతే మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాము. మిక్సీ పట్టేసుకుని నైట్ అంతా ఫర్మెంట్ చేసామనుకోండి, మంచిగా దోశ నార్మల్ దోశ లాగానే వస్తుంది అనమాట. ఒక్కోసారి మనము ఎక్కడికైనా వెళ్ళేసి వచ్చేసరికి అయ్యో దోశకి నానబెట్టుకోలేదు, రేపు ఎట్లా బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకోవాలని ఆలోచిస్తాం కదా. ఎందుకంటే నానాలి కదా, బియ్యం పప్పు నానితేనే దోశకు మంచిగా వస్తుంది అనుకో. నానకున్నా కూడా వస్తే గుర్తు పెట్టుకోండి. ఏ దోశలైనా సరే, ఇక్కడ ప్లేన్ దోశలే కదా, జొన్న దోశలు, రాగి దోశలు, మిల్లెట్ దోశలు, ఏ దోశలైనా అప్పటికప్పుడు కడిగేసి నీళ్ళతోటి నీళ్ళు పారబోసి వాటిని కొంచెం వాటర్ వేసేసి మనం నార్మల్ దోశకి ఎలా మిక్సీ పట్టుకున్నాం అలా మిక్సీ పట్టేసుకొని పర్మెంట్ చేసుకున్నాం అనుకో, మంచిగా పర్మెంట్ అవుతుంది. ఇదిగోండి, బియ్యము మినపప్పు రెండింటిని వేసేసుకుంటున్నాను. మిక్సీ పట్టేసుకున్నాం, వాటర్లకి తీసేసా. కొంచెం మనం అన్నం పడిన రైస్ ఉంటుంది కదా, అది కొంచెం వేసేసుకుందాం. ఒక గుప్పెడు వేసుకుంటే దోశ మంచిగా ఫ్లఫీగా వస్తే గుర్తుపెట్టుకుందాం. దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఫస్ట్ ఒక రౌండ్ తిప్పేసిన తర్వాత వాటర్ వేసుకుందాం. వాటర్ వేసాను. వాటర్ వేసి మెత్తటి పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, ఇంకో సెకండ్ రౌండ్ ఇక్కడ పోసేసి రెండు కలిపి మంచిగా మిక్సీ పట్టేసుకుందాం. చూసారా, ఇలా మంచిగా వస్తుంది ఫ్లఫీగా. చూసారా, చూసారా, ఇలా ఉండాలి దోశ పిండి. మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం.
నందన గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాహార తీసుకో శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద.
దోశ కోసం అని పిండి నానబెట్టుకున్నాం కదా ఇన్స్టెంట్ గా. ఇప్పుడు దాన్ని అది ఎలా ఉంది, ఎలా వేసుకోవచ్చో చూద్దాము. వచ్చేసేయండి. ఇప్పుడు మంచిగా పిండి అయితే పులిసింది. రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాము. సారీ, దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని, పిండి మరి గట్టిగా ఉందన్నమాట, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా మంచిగా పిండి పులిసింది చూసారా? మనకు అనిపిస్తా ఉంటుంది కదా అప్పటికప్పుడు మనము నానబెట్టుకుంటే దోశ ఎట్లా వస్తుందో ఏంటా అనుకుంటాం. చూసారా పిండి ఎంత మంచిగా పులిసిందో? ఇదిగోండి, ఇలా మంచిగా పులుస్తుంది, ఫ్లఫీగా ఉంది చూసారా? మనము ఎప్పుడైనా మర్చిపోయి ఉంటే టెన్షన్ లేదు, మనం మిక్సీ పట్టేసుకొని ఒక 2-3 గంటలు నానితే చాలు, పిండి మంచిగా పర్మెంటెడ్ అవుతుంది. ఇంకెండాకాలం అయితే ఒక తొందరగా పర్మెంటెడ్ అవుతుంది. అదే వర్షాకాలం చలికాలం అయితే కొంచెం టైం పడుతుంది. అందుకే నేను ఇలా గిన్నెలో గిన్నె పెట్టేస్తే అది చల్లగా ఉండకుండా లోపల వేడిగా ఉండేసి తొందరగా వస్తుందని. లేదు మన ఇంట్లో ఎక్కడైనా కొంచెం వేడిగా ఉంటుంది, గాలి తగలకుండా ఉండే ప్లేస్ ఉంది అనుకోండి, అట్లుంటే ఇంక ఇలా పెట్టాల్సిన అవసరం కూడా లేదు. లేదంటే కబోర్డ్లో పెట్టేసి మూత పెట్టేసినాం అనుకోండి, మంచిగా అది అయిపోతుంది. తర్వాత ఇప్పుడు దోశను అయితే వేసుకుందాము. ఇదిగోండి పెంక ఆల్రెడీ వేడైతా ఉంది, పెంకను చూపినాను. ఇదిగోండి ఆయిల్ వేసేసి, ఇదిగోండి మావిడ ఏం చేస్తే మావిడ వేస్తారు ఇప్పుడు దోశలు. అందుకే నీకు ఇలా ఉల్లిగడ్డ వాళ్ళు పెట్టుకోవాలని పట్టుకోవాలంటే కొంచెం కష్టం కదా, అందుకని ఉల్లిగడ్డకి ఇలా చాకు పెట్టేసి ఇలా రుద్దేస్తే మనకి తగులుతుంది అన్నట్టుగా ఏమి ఉండదు అనమాట.
అంటే ఆయిల్ మనం మీకు పడుతుంది కదా చేతి పట్టుకుంటే.
అందుకోసమని తర్వాత దీన్ని ఇలా గిన్నెలో పెట్టేసుకుంటాను, నీట్గా ఉంటుంది. తర్వాత మనము దోశ వేసుకుందాము. దీన్ని మనం ఊతప్పంలా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఎప్పుడు అనుకుంటా ఉన్నాం కదా ఫస్ట్ దోశ రానే రాదు, ఒకటి షార్ట్ ఉంటుంది కదా, అమ్మ ఎప్పుడు ఫస్ట్ దోశ నాన్నకే వేస్తావా అంటే నాన్న పెద్దోడు కదా అంటుంది అలా మమ్మీ. దానికి డైలాగ్ వాళ్ళ నాన్న ఏమి ఇస్తారు సెటైరు, నాన్న పెద్దోడా పాడా, ఆ దోశ మంచి రాదు కాబట్టి నాన్నకి ఇస్తాడు అని. నిజమే కదా, ఫస్ట్ దోశ అస్సలు రాదు, ఎప్పుడో రేర్ కేసెస్ లో.
నాకు వస్తుంది, నాకు ప్రతి దోశ ఎప్పుడు వేసినా నాకు వస్తుంది.
దోశ రాదు ఫస్ట్ దోశ అనుకుంటాం కదా.
కానీ నాకు ఎప్పుడు వస్తుంది.
అఖిల్ మంచిగా వేస్తాడు, వాళ్ళ నాన్న కూడా మంచిగా వేస్తాడు. దోశలు ఎప్పుడైనా నాకు రాలేవనుకో, స్టిక్కీగా వచ్చినాయి అనుకోండి, వాళ్ళిద్దరిని పిలిస్తే మంచిగా వేస్తారు. కొంచెం కాలనిస్తాము, కాలుతో వస్తుంది. చూడండి పిండి మనకి నేను 4 కప్, కొంచెం పైకి లేపినా ఎందుకు, 4 కప్స్ రైస్ తీసుకున్నాను. దానికి 1.5 కప్పు మాత్రమే మినపప్పు తీసుకొని కడిగేసుకొని ఓ 2 సార్లు కడిగేసుకొని డైరెక్ట్ మిక్సీ పట్టేసి ఇంకేం చేయలేదు. నైట్ నానబెట్టేసుకున్నా. ఇప్పుడైతే టైం 8 o'clock అవుతుంది. పూజ అయిపోయింది ఇప్పుడే. పూజ అయిపోయిన తర్వాత ఇంక ఇద్దరం అయితే దోశలు వేసుకుంటున్నాం. ఆల్రెడీ చట్నీ నిల్వ పచ్చళ్ళు ఉన్నాయన్నమాట. నిల్వ పచ్చళ్ళు తినేద్దామనేసి. రోజు పల్లి చట్నీ బోర్ వచ్చేసింది. ఆల్రెడీ ఇంట్లో టమాటా పచ్చడి ఉంది, మామిడికాయ పచ్చళ్ళు ఉన్నాయి, తర్వాత ఉప్పావ ఉంది, నిమ్మకాయ చట్నీ ఉంది, చికెన్ పచ్చడి ఉంది. ఒక్కొక్క 2-3 ముద్దలకు కొంచెం కొంచెం చట్నీలు పెట్టుకొని తిన్నాం అనుకోండి అయిపోతుంది అనేసి. ఇదిగోండి ఇలా వస్తుంది. కానీ అఖిల్కి అయితే మంచిగా వస్తుంది ఫస్ట్ దోశ కూడా. అంతే కదా, ఏందో కానీ ఫస్ట్ దోశ అనేసరికి ఇలా వస్తుంది. సెకండ్ దోశ మళ్ళీ మంచిగా వస్తుంది. ఇదిగోండి ఫస్ట్ దోశ తీసేస్తే అది ఫస్ట్ దోశ దిష్టి కోసం అట్లా వస్తుందా ఏంటో అనిపిస్తుంది. ఫోన్ అయితే గట్టి పట్టుకో.
ఇప్పుడు
ఇప్పుడు సెకండ్ వర్షన్ అఖిల్ అన్నమాట. అఖిల్ దోశలు అయితే మంచిగా చేస్తారు. దోశలే కదా, ఏ పని చేసినా చెయ్యాలని అనుకుంటే చేస్తారు మంచిగా. అనుకోలేదు అనుకోండి మనం ఎంత మొత్తుకున్నా వేస్ట్. ఇంకా చదువు కూడా అంతే, చదవాలని డిసైడ్ అయిపోతే ఆయన చదువుతాడు, లేదనుకోండి ఎంత చెప్పినా కొట్టినా చదవకపోతుంది. చిన్నప్పుడు చెప్తుంది నాకు ఇష్టం లేదమ్మా, ఇప్పుడు ఇష్టం లేనప్పుడు ఎందుకు చెప్తే, ఇష్టం ఉండదు తొందరగా చదివేస్తాను. అది అంతే కదా, పిల్లలే కదా, మనం కూడా అంతే కదా. ఇష్టముని పని చేసినాం అనుకోండి మంచిగా చేస్తాం, ఇష్టం లేదనుకోండి ఇక అంతే కష్టం. కానీ దోశలు చూడండి మంచిగా వేస్తారు. పిల్లలకి పని నేర్పించినాం అనుకోండి మనకు కూడా కాస్త హెల్ప్ చేసినట్టు అవుతుంది, మనకు కూడా కొంచెం పని తగ్గుతుంది, వాళ్ళు కూడా పని మంచిగా నేర్చుకుంటారు. చూడండి దోశలు ఎంత ముద్దగా వేస్తున్నాడు. దోశ వేసిన తర్వాత అలా ఫ్లేమ్ పెద్దగా పెట్టినాం అనుకోండి దోశ మంచిగా వస్తుంది. ఫస్ట్ నుండి నేనైతే పెద్దగా పెట్టాను, ఇట్లా మళ్ళీ టర్న్ చేసిన తర్వాత మళ్ళీ ఫ్లేమ్ చిన్నగా చేసుకుంటా, లేదంటే దోశలు మంచిగా రావాలి. అందుకని ఎంత ముద్దుగా మనం తీసినట్టే తీస్తాడు కదా, మంచిగా చేస్తాడు ఓపికతోటి.
ఇలా చేయడం వల్ల మనకు చేదోడు వాదోడుగా ఉంటుంది. తర్వాత వాళ్ళు పని నేర్చుకుంటారు. దానికంటే ముందు వాళ్ళు టీవీలు ఫోన్లకు దూరంగా ఉంటారు. నేనైతే చిన్నప్పుడు నేను అదొక్కటి మెయిన్ మైండ్లో పెట్టేసుకున్నైతే అఖిల్కి చిన్నప్పుడు పని నేర్పించడానికి రీజన్ మనతో స్పెండ్ చేసానికి వాళ్ళకి పని వస్తుంది. ఆ టైంని వాళ్ళు స్పెండ్ చేయడం వల్ల టీవీ చూడాలి, ఫోన్ చూడాలి అని అన్నారనమాట. పని నేర్చేసుకుంటా తిన్నామా, కాసేపు ఆడుకున్నామా, కాసేపు టీవీ చూసామా. మొత్తానికి టీవీ చూడకుండా ఏమి ఉండలేండి, చూస్తాడు కానీ వేరే పిల్లలతో కంపేర్ చేస్తే తక్కువే అన్నమాట. అల్లరి కూడా తక్కువే. ఎందుకంటే టీవీ ఎక్కువ చూసినా కానీ పిల్లలు బాగా మారవం చేసి క్రాంకీగా అవుతారేమో అనిపిస్తుంది. కాసేపు ఇలా మనతో పాటు స్పెండ్ చేయించుకున్నాం అనుకుని పని నేర్చుకుంటే ఇవన్నీ చేస్తే. తర్వాత ఈరోజు కొన్ని షార్ట్ మూవీస్ చేద్దాం అనుకున్నాం సిరీస్ లాగా.
సిరీస్.
దాంతో పాటు మన దగ్గర రోల్ ఉందన్నమాట. ఇదిగోండి రోల్ ఉంది, చాలా రోల్ అనుకుంటున్నాను రోల్లో ఏమైనా దంచాలని, దంచట్లేదు.
రోడ్లు.
అయితే రోల్ కొంచెము నున్నగా అయిపోయింది అనమాట. దాన్ని పొన్ను పెడదాం అనుకున్నా, బయటకు తీసుకెళ్దామంటే మన దగ్గర లెక్కర లేవన్నమాట రోలు చేసేవాళ్ళు. అందుకోసమనే
ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకెళ్ళాలంటే కార్లో తీసుకెళ్ళాలి.
బండి మీద కూడా తీసుకుపోవచ్చు ముందర పెట్టుకుని, మన దగ్గరలో లేదనమాట. అందుకోసమని ఈరోజు దాన్ని ఇంట్లో చేసుకుందామా అనుకుంటే ఎప్పటినో అనుకున్నా.
ఎట్లా?
మన దగ్గర ఒకటి ఉంది, గట్టి కొడితే అది వస్తుంది అనుకుంటున్నాను. ఆశ అంతే, ట్రై చేద్దాం.
ఆశ నిరాశగా మారుతుంది.